ఈరోజు మనం అంతరిక్షంలో భారతదేశం సాధిస్తున్న విజయాల గురించి మాట్లాడుకుంటున్నామంటే దాని వెనుక ఒక వ్యక్తి కృషిని మనం అస్సలు మర్చిపోలేం. ఆయనే యు.ఆర్. రావు, అంటే ఉడుపి రామచంద్ర రావు. భారత అంతరిక్ష కార్యక్రమానికి ఆయన ఎలా పునాది వేశారో ఈరోజు మనం తెలుసుకుందాం. చూడండి, ప్రతి దేశానికి వాళ్ల స్పేస్ జర్నీలో ఓ మైలురాయి లాంటి సంవత్సరం ఉంటుంది గదా. మన భారతదేశానికి ఆ సంవత్సరం 1975. ఆ క్షణమే మన దేశ చరిత్రలో ఒక సరికొత్త అధ్యాయాన్ని మొదలుపెట్టింది. ఆ చారిత్రాత్మక ఘట్టానికి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటంటే మన ఆర్యభట. అది కేవలం ఒక ఉపగ్రహం కాదండోయ్. కొన్ని కోట్ల మంది భారతీయుల ఆశలు, ఎంతోమంది శాస్త్రవేత్తల కష్టం, వీటన్నిటికీ ప్రతిరూపం. సరే, ఇంత పెద్ద సక్సెస్ వెనుక ఉన్న అసలైన శక్తి ఎవరు? ఆర్యభట ప్రయోగాన్ని ముందుండి నడిపించిన ఆ వ్యక్తి ఎవరు? ఆ ప్రశ్నకు సమాధానమే యు.ఆర్. రావు. మరి ఒక చిన్న పల్లెటూరు నుంచి అంత పెద్ద స్థాయికి ఎలా ఎదిగారు? ఆయన ప్రయాణం ఎక్కడ మొదలైందో ఓసారి చూద్దాం. ఆయన చదువును గమనిస్తే ఎంత ఫోకస్డ్గా ఉన్నారో అర్థమవుతుంది. 1952లో అనంతపురంలో బీఎస్సీ, రెండేళ్లకే 1954లో బనారస్ హిందూ యూనివర్సిటీ నుంచి ఎంఎస్సీ. అక్కడే ఆయనకు కాస్మిక్ కిరణాలపై, అంటే విశ్వం నుంచి వచ్చే ఆ పవర్ఫుల్ రేస్పై ఇంట్రెస్ట్ మొదలైంది. ఇక 1960లో అయితే సాక్షాత్తు విక్రమ్ సారాభాయ్ గారి గైడెన్స్లో గుజరాత్ యూనివర్సిటీ నుంచి పీహెచ్డీ పట్టా పొందారు. చూసారా ఎంత అద్భుతమైన అకాడమిక్ కెరియరో! ఇండియాకి తిరిగి రాకముందు ఆయన తన టాలెంట్ని గ్లోబల్ స్టేజ్లో ప్రూవ్ చేసుకున్నారు. అమెరికాలో ఆయన పొజిషన్స్ చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఎంఐటీలో పోస్ట్ డాక్టరల్ రీసెర్చర్గా చేశారు. డెల్లాస్లోని టెక్సాస్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేశారు. అంతేకాదండోయ్, నాసా చేపట్టిన ప్రతిష్టాత్మక పయనీర్, ఎక్స్ప్లోరర్ మిషన్లలో ఈయనొక కీ రోల్ ప్లే చేశారు. ఈ ఎక్స్పీరియన్సే ఆ తర్వాత మన దేశానికి ఒక వరంలా మారింది. ప్రపంచ స్థాయిలో ఇంత మంచి పేరు సంపాదిస్తున్న టైంలో ఆయన కెరీర్లో ఒక మేజర్ టర్నింగ్ పాయింట్ వచ్చింది. అది మన దేశం నుంచి వచ్చిన పిలుపు. ఆ పిలుపు ఇచ్చింది మరెవరో కాదు, విక్రమ్ సారాభాయ్. ఇండియాకి మీ అవసరం ఉంది, వచ్చి మన శాటిలైట్ ప్రోగ్రాంకి లీడర్షిప్ తీసుకోండి అని ఆయన అడిగారు. ఆ ఒక్క మాటతో రావుగారు 1966లో ఇండియాకి తిరిగొచ్చేశారు. ఇది కేవలం ఆయన పర్సనల్ డెసిషన్ కాదు, మన దేశ భవిష్యత్తునే మార్చేసిన నిర్ణయం. ఇండియాకి తిరిగొచ్చాక ఆయన ఒక సరికొత్త చరిత్రకు నాంది పలికారు. ఆయన లీడర్షిప్లో మన దేశం అంతరిక్షంలోకి ఒకదాని తర్వాత ఒకటిగా ఎన్నో ఉపగ్రహాలను పంపింది. ఒకటా రెండా, ఆయన మార్గదర్శకత్వంలో ఏకంగా 18కి పైగా శాటిలైట్లు తయారయ్యాయి. ఇది జస్ట్ ఒక నెంబర్ కాదు. స్పేస్ టెక్నాలజీలో భారతదేశం ఎంతగా ఎదిగిందో చెప్పడానికి ఇదొక బలమైన సాక్ష్యం.
ఆయన విజన్ చూడండి. ఆర్యభటతో మొదలుపెట్టి భూమిని అబ్జర్వ్ చేయడానికి భాస్కర, కమ్యూనికేషన్ కోసం యాపిల్, అలాగే మనందరికీ తెలిసిన ఇన్సాట్ సిరీస్, రాకెట్ టెక్నాలజీని డెవలప్ చేయడానికి రోహిణి, ఇలా ప్రతి శాటిలైట్ వెనుక ఒక నిర్దిష్టమైన లక్ష్యం, దేశానికి ఉపయోగపడాలనే తపన ఉండేది. ఈ శాటిలైట్ల ప్రభావం కేవలం సైంటిస్టులకే పరిమితం కాలేదు, మనందరి జీవితాలను మార్చేసింది. దేశంలో కమ్యూనికేషన్ సిస్టమ్ని, వ్యవసాయ పద్ధతులను, తుఫాన్లను ముందుగానే హెచ్చరించే వెదర్ ఫోర్కాస్టింగ్ని అన్నీ పూర్తిగా మార్చేశాయి. You are రావుగారి లీడర్షిప్ కేవలం శాటిలైట్లు లాంచ్ చేయడంతోనే ఆగిపోలేదు. ఆయన భవిష్యత్తు తరాల కోసం ఒక బలమైన పునాది వేశారు. ఇస్రో శాటిలైట్ సెంటర్కి డైరెక్టర్గా, ఫిజికల్ రీసెర్చ్ లెబొరేటరీకి చైర్మన్గా, చివరికి ప్రసారభారతి బోర్డుకి కూడా చైర్మన్గా, ఇలా ఎన్నో కీలక పదవుల్లో ఉంటూ దేశానికి తన సేవలను కొనసాగించారు. ఇది ఆయనలోని బహుముఖ ప్రజ్ఞను చూపిస్తుంది. నిజం చెప్పాలంటే ఆయన దార్శనికత, ఆయన నాయకత్వమే ఇస్రోను ఈరోజు ప్రపంచంలోని టాప్ స్పేస్ ఏజెన్సీలలో ఒకటిగా నిలబెట్టింది. ఆయన వేసిన ఆ పునాదే అంత బలంగా ఉంది. ఒక్క క్షణం ఆలోచిద్దాం. ఈరోజు మనం ఎంతో గర్వంగా చెప్పుకుంటున్న చంద్రయాన్, మంగళ్యాన్ లాంటి మిషన్లు అసలు you are రావు గారు అప్పట్లో ఆ పునాది వెయ్యకపోయుంటే ఇవన్నీ సాధ్యమయ్యేవా?